వరాహకల్పం ముగిసే సమయానికి అలసిపోయిన బ్రహ్మ పెద్దగా ఆవలించడంతో ఆయన నోటి నుండి బయటికి వచ్చిన వేదాలను హయగ్రీవుడనే రాక్షసుడు అపహరించి సముద్రం అడుగున దాక్కున్నాడు. సత్యవ్రతుడు సంధ్యావందనం కోసం నది నుండి చేతిలోకి తీసుకున్న నీటిలో ఒక చేపపిల్ల కనిపించి తనని నదిలో విడిచిపెట్టవద్దని ప్రాధేయపడింది. ఎందులో విడిచిపెట్టినా ఆ చేప క్షణక్షణానికి పెరిగిపోవటంతో సత్యవ్రతుడు ఆ చేపను సముద్రంలో విడిచిపెట్టిన వెంటనే అది వందలాది యోజనాలకు విస్తరించింది. మరో 7 రోజుల్లో వరాహకల్పం ముగిసి నైమాంతిక ప్రళయం రాబోతుందని, పునః సృష్టి కోసం అన్ని రకాల జంతువుల జతల విత్తనాలను తీసుకొని ప్రళయానికి ముందు సప్తఋషులతో వచ్చే ఓడలోకి ఎక్కమని ఆ చేప సత్యవ్రతుడికి చెప్పి సముద్రం అడుగుకు వెళ్ళి హయగ్రీవుడిని సంహరించి వేదాలను రక్షిస్తుంది. ఆ చేప చెప్పినట్టే సత్యవ్రతుడు అన్నింటినీ తీసుకొని ఓడలోకి ఎక్కి ఆ ఓడను ఒక తాడుతో చేప ముక్కు కట్టాడు. ఎలా sri maha vishnuvu matsya avataram ఎత్తి వేదాలను రక్షించాడు.